Welcome to Star9 News. భారత రాజ్యాంగ నిర్మాత మహానీయ నేత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ వర్ధంతి సందర్భంగా జిల్లా కలెక్టర్ రాజర్షి షా ఘనంగా నివాళులర్పించారు. శనివారం ఎస్సీ సంక్షేమ శాఖ కార్యాలయ ప్రాంగణంలో జరిగిన కార్యక్రమంలో అంబేద్కర్ చిత్రపటానికి, విగ్రహానికి అధికారులు, సిబ్బందితో కలిసి కలెక్టర్ పూలమాల సమర్పించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ సామాజిక న్యాయం, సమానత్వం, ప్రజాస్వామ్యానికి శాశ్వత పునాదులు వేసిన మహనీయుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆశయాలను ముందుకు తీసుకెళ్లే బాధ్యత అందరిపైన ఉందని కొనియాడారు. భారత రాజ్యాంగ రూపకల్పనలో ఆయన చేసిన సేవలు చిరస్మరణీయమని, Indian constitution drafting committee chairman గా వివిధ ఉన్నత పదవుల్లో ఉన్నప్పుడు దేశ నిర్మాణానికి క్రాంతిదాయక మార్గదర్శకులు చూపించారన్నారు. ఆర్టికల్ 14 ద్వారా సమానత్వపు హక్కు, స్వేచ్ఛ, న్యాయం అందరికీ చేరేలా చేసిన అంబేద్కర్ సేవలు అపారమని కలెక్టర్ పేర్కొన్నారు. దేశంలో 18 సంవత్సరాలు నిండిన యువతకు ఓటు హక్కు ఇచ్చిన చారిత్రాత్మక నిర్ణయం ఆయనదేనని, భారత రాజ్యాంగం నేడు ఇతర దేశాలకు ఆదర్శంగా నిలవడం కూడా అంబేద్కర్ దూరదృష్టి కారణంగానే జరిగిందన్నారు. పేదరిక నిర్మూలన, సామాజిక పురోగతికి రాజ్యాంగ మార్గాన్ని నిజాయితీగా అనుసరించాల్సిన అవసరం ఉందని, జిల్లాను అభివృద్ధి దిశగా అందరూ కలిసి ముందుకు తీసుకెళ్లాలని కలెక్టర్ పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో అడిషనల్ కలెక్టర్ శ్యామలాదేవి, రాజేశ్వర్, ఎస్సీ సంక్షేమ అధికారి సునీత, ఈడీ మనోహర్, అధికారులు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఇక్కడ సోషల్ వెల్ఫేర్ కాంప్లెక్స్లో జరుపుకోవడం జరుగుతుంది. వారికి ఈరోజు అందరూ అధికారులు కూడా నివాళ కూడా అర్పించేయడం జరిగింది. మీ అందరికీ తెలుసు that doctor Babasaheb Ambedkar గారు వారు మన ఫస్ట్ ఇండియా లా మినిస్టర్, తర్వాత ఈ మోడర్న్ ఇండియా ఏవైతే ఉన్నాయో, న్యూ ఇండియా ఏవైతే ఉన్నాయో వారికి మొట్టమొదటిగా వారు రచయిత. సో మనం ఏవైతే ఇండియన్ కాన్స్టిట్యూషన్ the drafting committee ఉన్నాయో వారికి చైర్మన్ అయి మళ్ళీ భారత్ సంవిధానంలో ఏమేం ప్రయోజనం రావాలి, ఏమేం విధంగా అన్ని కమ్యూనిటీస్ కానీ అందరూ సమాజంలో కూడా ఈక్వాలిటీ ఉండాలి. సో దానికి సంబంధించిన రూల్ ఆఫ్ లా కావచ్చు, లేదు ఆర్టికల్ 14 కావచ్చు, ఇటువంటి అన్నీ కూడా తీసుకొని రావడం జరిగింది. దీంతోపాటు మేజర్గా ఫస్ట్ మొదటే భారతదేశంలో ఏవైతే ఓటింగ్ రైట్ ఉన్నాయో 18 ఇయర్స్ నిండిన వాళ్ళకి వారికి ఓటింగ్ రైట్ కూడా వారే తీసుకొని వచ్చారు. అంటే అదే స్ఫూర్తి తీసుకొని మళ్ళీ మిగతా దేశం కూడా ఇటువంటి మహాను సంవిధానం ఉంది, ఆ సంవిధానంకి వివిధ దేశం కూడా మళ్ళీ అది ఒక అడాప్ట్ కూడా చేయడం జరిగింది. కాబట్టి ఈ అడ్మినిస్ట్రేషన్లో కూడా ఇప్పుడు అన్ని అడ్మినిస్ట్రేషన్ కానీ ప్రభుత్వం కానీ ప్రభుత్వంలో ఉన్న మూడు స్ట్రక్చర్స్ ఏవైతే ఉన్నాయో లెజిస్లేచర్ కానీ, ఎగ్జిక్యూటివ్ కానీ, జ్యుడిషియరీ కానీ, అన్నిటికీ చెక్స్ అండ్ బ్యాలెన్సెస్ అవి అన్నీ కూడా ఆ సంవిధానంలో భారత్ రత్న డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు తీసుకొని రావడం జరిగింది.
వారు ఏవైతే ఆశాలు ఏవైతే ఉన్నాయో, వారు ఏవైతే మార్గం ఏవైతే ఉన్నాయో ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా పాటించుకోవాలి. అది ప్రజలు కావచ్చు, అధికారులు కావచ్చు, ప్రజాప్రతినిధులు కావచ్చు. అవి ఏవైతే మనం పాటిస్తేనే మళ్ళీ సంవిధానం ఏవైతే ఉద్దేశం ఉన్నాయో మనం మీట్ చేయగలుగుతాము. ఈ ఇన్ని సంవత్సరం నుంచి మనం ఇంప్లిమెంట్ చేస్తూ చేస్తూ చాలా వరకు ఒక అభివృద్ధి పథకంలో, అభివృద్ధి దశలో ముందుకు వెళ్తున్నాము. కానీ ప్రతి ఒక్కరూ సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ కానీ మిగతా అన్ని డిపార్ట్మెంట్స్ కూడా వారి ఆశాలు ప్రతిరోజు పాటిస్తూ మనం జిల్లాని కూడా ముందుకి తీసుకొని వెళ్ళాలి. మన జిల్లాలో కూడా అన్ని సమస్యలు కూడా పరిష్కరించాలి అందరికీ తెలియజేస్తూ మళ్ళీ ఒకసారి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి నివాళ.